అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ బ్రహ్మ 9వ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. మీరు వారు అబ్బాయి గారు అమ్మాయి వస్తే బాగుంటుందని జాతరకి పిలవడానికి వచ్చామన్నాడు వెంకట్రావు. ఓ, గంగనమ్మ జాతర అప్పుడే చేస్తున్నారా? ఎప్పుడో పై నెలలో కదా చేస్తారంది ఉమాదేవి. అవునమ్మా, ఆ మాట నిజమే, కానీ ఈ ఏడాది మూడో వచ్చింది, అందుకే ముందుగానే జాతర చేస్తున్నారు. 4 రోజుల నుండి సంబరాలు మొదలవుతాయి. ఇక ఆఖరి రోజు ఆదివారం అమ్మవారిని చూడ్డానికి రెండు కళ్ళు చాలవేమో అన్నట్టుగా ఉంటుంది. మీరందరూ కూడా జాతరకి తప్పకుండా రావాలని తులసమ్మ. తప్పకుండా రావడానికే ప్రయత్నిస్తాం. మేము వచ్చినా రాకపోయినా అమ్మాయిని అబ్బాయిని మాత్రం పంపిస్తానంది ఉమాదేవి. అలా అంటే ఎలాగమ్మా, మీరందరూ వస్తే మాకు అదే సంతోషం అంది తులసమ్మ. నిజమే, కానీ వారు ఉదయం ఫ్లైట్కి బిజినెస్ పని మీద మలేషియా వెళ్తున్నారు. ఎప్పుడు వస్తారో నాకు తెలియదు. అందుకే అవన్నీ చూసుకొని కుదిరితే నేను బయలుదేరుతాను అని అంది ఉమాదేవి. తులసమ్మ కళ్ళన్నీ కూడా ఇంటి గుమ్మం వైపుగానే ఉండడం గమనించిన ఉమాదేవి, ఈ పాటికి వాళ్ళు వచ్చేయాలి, మరి ఇంకా రాలేదు ఎందుకో, ఫోన్ చేస్తానుండండి అని అంది ఉమాదేవి. వద్దులేమ్మా, వాళ్ళు ఏదో అలా సరదాగా బయటికి వెళ్ళినట్టున్నారు కదా, ఇప్పుడు మేము వచ్చాము అని తెలిస్తే మళ్ళీ వాళ్ళ సంతోషం అంతా కూడా పాడు చేసుకొని అవన్నీ వదిలేసి మధ్యలో వచ్చేస్తారు. ఎలాగో జాతరకి వస్తారు కదా, అప్పుడు 2 రోజులు మా ఇంట్లోనే ఉంటారు కదా, ఇంకెందుకు వాళ్ళ సరదాన్ని పాడు చేయడం. మేము వెళ్ళి వచ్చిన సంగతి జాతర విషయం చెప్పండి అబ్బాయికి, నేను మళ్ళీ ఫోన్ చేసి అబ్బాయికి చెప్తానులేండి. ఇక మేము బయలుదేరుతామన్నాడు వెంకట్రావు. అదేంటి అలా వెళ్ళిపోతే ఏం బాగుంటుంది, సాయంత్రం వరకు ఉండండి, ఈలోపు అబ్బాయి కర్ణిక వచ్చేస్తారంది ఉమాదేవి. లేదమ్మా, ఇంటి దగ్గర 2 మూగ జీవాలు ఉన్నాయి, మేము లేకపోతే వాటిని పట్టించుకునేవారే లేరు. ఇప్పుడే బయలుదేరితే సాయంత్రానికల్లా ఇంటికి వెళ్ళిపోతామన్నాడు వెంకట్రావు. హో సరే, ఒక్క నిమిషం ఉండండి అని అంటూ లోపలికి వెళ్ళి తులసమ్మకు వెంకట్రావుకి బట్టలు పెట్టి తులసమ్మకి బొట్టు పెట్టింది ఉమాదేవి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా అని అంటూ మొహమాట పడసాగింది తులసమ్మ. మొదటిసారి మీరిద్దరూ కలిసి మా ఇంటికి వచ్చారు, ఇలా ఒట్టి చేతులతో ఎలా పంపిస్తాను మిమ్మల్ని అని అంది ఉమాదేవి వాళ్ళతోటి నవ్వుతూ. ఇంటికి వచ్చి కూడా కూతుర్ని చూడలేదన్న బెంగ తులసమ్మ మొహంలో కొట్టొచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. వాళ్ళ ఇంటికి రాగానే కర్ణిక చేత మీకు ఫోన్ చేయిస్తాను, మీరేం భయపడకండి అని ఉమాదేవి అన్నది. చిన్నగా తలూపి వెళ్ళి వస్తానని చెప్పి అక్కడి నుంచి బయలుదేరారు తులసమ్మ వెంకట్రావులు. అందరూ అనుకున్నట్టుగా నా జీవితం పూలతోట మాత్రమే కాదు, ముళ్ళతో కూడి ఉన్న పూలతోట అన్నాడు రావణ్. అర్థం కానట్టుగా రావణ్ వైపే చూసింది కర్ణిక. నిజం చెప్తున్నా కర్ణిక, నా మాట నమ్ము. నేను పుట్టడంతోనే గోల్డెన్ స్పూన్తో పుట్టాను. దేనికి ఏ లోటు లేదు. దేనికో తెలియదు, కానీ నాకు తోడబుట్టిన వాళ్ళు కూడా ఎవరూ లేరు. దాంతో సాధారణంగానే తల్లి తండ్రి గారాబం ఎక్కువగానే ఉండేది. నేను ఏది కోరుకున్నా క్షణాల్లో అందించేవాడు డాడీ. ఇక అమ్మ విషయానికి వస్తే నేను కోరిక ముందే నాకు నా మనసులో మాట గ్రహించి అన్నీ కూడా నాకు అమర్చిపెట్టేది. కానీ ఎప్పుడూ కూడా చదువులో అశ్రద్ధగా ఉండేవాడిని కాదు. నాకు తెలిసి సెకండ్ ప్రైజ్ వచ్చిన గుర్తు కూడా నాకు లేదు. ఎప్పుడూ క్లాస్లో నేనే ఫస్ట్. ఇండియాలోనే డిగ్రీ కంప్లీట్ చేశాను. అప్పటి వరకు అంతా బాగానే ఉంది. కానీ మాస్టర్స్ చేయడానికి నేను అమెరికా వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. అదే నా జీవితంలో నేను చేసిన అతిపెద్ద పొరపాటు ఏమో. ఇక్కడ అమ్మ నాన్నని ఒప్పించి అమెరికా వెళ్ళాను. కానీ ఎందుకు అక్కడ నేను ఉండలేకపోయాననేది అదే విషయం డాడీతో చెప్తే ఇబ్బంది పడితే అక్కడ ఉండదు, ఇండియాకు వచ్చేయ్ అని అన్నారు. కానీ మాస్టర్స్ కంప్లీట్ చేయకుండా ఇండియా రాకూడదని నిర్ణయించుకున్నాను. దాంతో డాడీ నన్ను మలేషియా పంపించాలని నిర్ణయించుకొని అక్కడ నేను ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఉండడం ఇష్టం లేక రూమ్ తీసుకొని ఉన్నాను. ఎలాగైనా మంచి మార్కులతో మాస్టర్ కంప్లీట్ చేయాలన్న పట్టుదలతో కసితో ఉన్నాను. అలాంటి సమయంలో యూనివర్సిటీలో ఇండియా నుంచి వచ్చిన తేజ అనే ఒక అతను జాయిన్ అయ్యాడు. అనుకోకుండా మా ఇద్దరి మధ్య ఏర్పడిన పరిచయం కాస్త నా రూమ్లో షేర్ ఇచ్చేదాకా అది వచ్చింది. వాడి వల్ల నాకు కానీ నా వల్ల వాడికి కానీ ఏ విధమైన ఇబ్బంది లేదు. ఇద్దరం కలిసే యూనివర్సిటీకి వెళ్ళేవాళ్ళం. వాడు ఒక మోస్తరుగా చదివేవాడు. కానీ కొద్ది రోజులలోనే నేను ఒక విషయం గమనించాను. అది వాడు అర్ధరాత్రి ఎక్కడికో వెళ్ళి ఉదయమే మా రూమ్కి వచ్చేవాడు. మొదట్లో నేను అంతగా ఆ విషయం గురించి పట్టించుకోలేదు. కానీ వాడు యూనివర్సిటీ కూడా అప్పుడప్పుడు రాకపోవడం ఎందుకో నాలో అసలు వీడెక్కడికి వెళ్తున్నాడు అన్న క్యూరియాసిటీని ఎక్కువ చేసింది మొదలయ్యింది. ఇలా ఉండగా మా రూమ్కి ఒకరోజు వాడి కోసం ఒక అమ్మాయి వచ్చింది. సభ్యత కాదని నేను రూమ్ బయటకు వెళ్ళాను. వాడు అమ్మాయితో కాసేపు మాట్లాడి పంపించేశాడు. ఆ అమ్మాయి ఎవరని నేను అడగలేదు, వాడు చెప్పలేదు. ఇక ఆ రోజు నుంచి వాడి కోసం వచ్చే వాళ్ళు ఎక్కువయ్యారు. కానీ వాళ్ళు దేనికోసం వస్తున్నారో నాకు తెలియలేదు. నాలో వాడి గురించి తెలుసుకోవాలన్న ఆత్రం మరింత పెరిగింది. ఆ ఆత్రాన్ని ఆపుకోలేక ఏదైతే అదయిందని అర్ధరాత్రి పూట వాడి వెనకాల వాడికి తెలియకుండా ఫాలో అయ్యాను. మలేషియాలో రాత్రంతా తెరిచి ఉండే క్లబ్బుల గురించి విన్నాను, కానీ చూడడం ఇదే మొదటిసారి. అక్కడికి తేజ వీళ్ళు ఎవరితోనో మాట్లాడుతున్నాడు. దూరం నుంచే వాడిని గమనిస్తూ ఉన్నాను. ఏవో చిన్న చిన్న వైట్ ప్యాకెట్లు చేతులు మారడం గమనించాను. అవి డ్రగ్స్ అని నాకు వెంటనే అర్థమయ్యింది. అంటే తేజ డ్రగ్స్ డీలర్గా? అవునా అని చెప్పే నా మెదడు సమాధానాన్ని మనసు అంగీకరించలేకపోతుంది. అంతలో సడన్గా నా భుజంపై ఒక చేయి పడింది. ఎవర్రా నువ్వు? ఇక్కడ నీకేం పని? అయినా నిన్నెప్పుడూ కూడా ఇక్కడ మేము చూసిందే లేదు కదా అని అంటూ నోటికి వచ్చిన బూతులన్నీ కూడా మాట్లాడుతూ నన్ను కొట్టడానికి కూడా చేతిని పైకి లేపాడు కండలు తిరిగిన ఒకడు. అంతలో అక్కడికి తేజ గబగబా వచ్చి నేను వాడి బెస్ట్ ఫ్రెండ్ అని వాళ్ళతోటి నాకు తోడుగా వచ్చానని చెప్పాడు ఏదో వాళ్ళకి సర్ది చెప్తూ. ఇంకెప్పుడు ఇలా వెనక ఎవరిని కూడా తీసుకురాకంటూ తేజకు వార్నింగ్ ఇచ్చారు వాళ్ళు. అలాగే అని తలూపి నా చేయి పట్టుకుని బయటకు తీసుకొచ్చాడు తేజ. తెలియకూడదనుకున్న మనిషి ఆ విషయం తెలిసినప్పుడు మనం మాట్లాడడానికి ఏమీ ఉండదు, మౌనం తప్ప. ఆ మౌనమే తేజది. విషయం అంతా అర్థమైనప్పుడు ఇంకా తర్కించడంలో అర్థం లేదు. అలాంటప్పుడు ఏర్పడే మౌనమే నాది. కాసేపటికి మొదటగా తేజానే మాట్లాడాడు. ఎందుకు నన్ను ఫాలో అయ్యావు అని అడిగాడు తేజ ఎటో చూస్తూ. అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఇండియా నుంచి ఇంత దూరం నువ్వు వచ్చింది ఇలాంటి పని చేయడానికేనా అని అన్నాను నేను అతనితో. తేజలో మౌనం. నాకు అర్థమైంది చెప్పడానికి అతని దగ్గర సమాధానం లేదు అని. కాసేపు అక్కడే కూర్చున్నాక ఇద్దరం కలిసి మా రూమ్కి వచ్చేసాము. ఎప్పుడు ఎలా ఉన్నానో అలా ఉండడానికి నేను ఎంతగా ప్రయత్నించినా కానీ తేజ మాత్రం నాకు దూరంగానే జరిగాడు. అలా ఒక వారం రోజులు గడిచింది. ఒకరోజు సడన్గా రూమ్ ఖాళీ చేస్తానని చెప్పాడు తేజ. ఎందుకో తెలియదు నాకు వాడి రూమ్ ఖాళీ చేస్తాను అంటే నాకెందుకో చాలా బాధగా అనిపించింది. నీ విషయంలో నేను తలదూర్చను, నువ్వు ఎప్పట్లాగానే నా రూమ్లోనే ఉండు అని అన్నాను నేను. వద్దు, నా విషపు నీడలు నీ మీద పడ్డానికి నేను ఒప్పుకోను. ఎలాగో యూనివర్సిటీలో రోజు కలుస్తూనే ఉంటాంగా, నాకెందుకు ఇంత డీలా పడిపోతున్నావు నువ్వు? నేను వదిలి వెళ్ళేది రూమ్ మాత్రమే, నీ స్నేహాన్ని కాదన్నాడు తేజ. ఆ మాటలు విన్నాక ఇక నేనేమీ మాట్లాడలేకపోయాను. తేజ రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కామన్ ఫ్రెండ్ ద్వారా తెలిసింది తేజ హాస్టల్లో జాయిన్ అయ్యాడని. తేజ వెళ్ళిపోయాక రూమ్లో నేను ఒక్కడనే ఉండలేకపోయాను. ఏదో ఒంటరితనంగా అనిపించింది. చదువు మధ్యలో ఆపేసి ఇండియా తిరిగి వచ్చేద్దామని బలంగా అనిపించింది. ఆ ఎమోషన్ని కంట్రోల్ చేయడానికి, నేను ఒంటరిగా లేదు అని నా మనసుకు నేను సర్ది చెప్పుకోవడానికి మా క్లాస్లో ఉన్న ఒక గ్యాంగ్తో నేను పరిచయాన్ని ఏర్పరచుకున్నాను. వాళ్ళతో అప్పుడప్పుడు పార్టీలకు అలా వెళ్తూ ఉండేవాడిని. వేటికో సంబంధం లేకుండా కాలం పరిగెడుతూ ఉంది. అప్పుడప్పుడు వెళ్ళే పార్టీలు కాస్త రెగ్యులర్గా మారిపోయాయి నాకు. ఆటోమేటిక్గా యూనివర్సిటీలో ఇర్రెగ్యులారిటీ కూడా వచ్చేసింది నా ప్రవర్తన వల్ల. దాని ప్రభావం ఏమో తెలియదు కానీ నేను చదువులో కూడా వెనుకబడ్డాను. ఆ విషయం గమనించడానికి కూడా నా దగ్గర నా మనసు సిద్ధంగా లేదు. దారి పూర్తిగా తప్పాను నేను. పార్టీలు కాస్త డ్రింక్ చేయడం వరకు వచ్చింది. ఆ డ్రింక్ మత్తులోనే నేను ఆనందాన్ని, సంతోషాన్ని వెతుక్కోవడం మొదలుపెట్టాను. అది అక్కడితో ఆగలేదు. కొద్ది రోజులు ఆ నిషా కూడా నాకు బోర్ అనిపించింది. నేను ఉన్న పరిస్థితి, ఆ ఒంటరితనం నన్ను డ్రగ్స్ వైపుగా అడుగులు వేసేలా చేసింది. చదువు పూర్తిగా అటకెక్కింది. గ్యాంగ్తో తిరగడం మొదలుపెట్టిన నాకు ఇప్పుడు నాకంటూ అక్కడ ఒక గ్యాంగ్ తయారైంది. వాళ్ళతో పార్టీలు, పబ్బులంటూ తిరగడం, నిషాలో మునగడం అదే నా లోకంగా మారింది. ఇంటి దగ్గర నుండి వచ్చే పాకెట్ మనీ చాలడం లేదని ఇంకాస్త పంపించమని డాడీని అడిగాను. అలాగే పాకెట్ మనీని పెంచారు. కొద్ది రోజులకి మా జల్సాలకు ఆ డబ్బు కూడా సరిపోలేదు. మరి కాస్త ఎక్కువ పంపించమని అడగడం మొదలుపెట్టాను. దాంతో డాడీ అనుమానం వచ్చినట్టుంది. ఏమాత్రం కూడా చెప్పా పెట్టకుండా మలేషియా వచ్చారు. సడన్గా డాడీ అలా మలేషియా రావడంతో ఏ విషయం ఆయన ముందు దాచడానికి నాకు ఎక్కువగా సమయం చిక్కలేదు. మొత్తం కూడా ఆయన ముందు బట్టబయలైపోయింది. ఈ రోజు నుండి నా దగ్గర నుంచి నీకు ఒక్క రూపాయి కూడా రాదు. నువ్వు ఎలా కంప్లీట్ చేసుకుంటావో మాస్టర్స్ని కంప్లీట్ చేసుకో. నీ చదువు గురించి అసలు నాకు సంబంధమే లేదు. నేను పట్టించుకోను. ఎలాగోలా నీ చదువుని కంప్లీట్ చేసుకుని ఇండియాకి తిరిగిరా అంటూ నాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండానే డాడీ తిరిగి వెళ్ళిపోయారు. చుట్టాలు కానీ స్నేహితులు కానీ డబ్బులు మన దగ్గర ఉన్నంతసేపే చుట్టూ చేరతారన్న విషయం నాకు ఆ రోజు నుండి అర్థం అవ్వడం మొదలైంది. నా దగ్గర ఉన్న ఆ కొద్దిపాటి డబ్బులతో కొద్ది రోజులు నేను మేనేజ్ చేశాను. కానీ ఆ తర్వాత పరిస్థితి ఘోరంగా మారింది. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అప్పుడు నాకు సడన్గా మా అమ్మ గుర్తొచ్చింది. డాడీకి తెలియకుండా అమ్మకు ఫోన్ చేశాను. ఏడుస్తున్నట్టుగా నటిస్తూ రెండు మాటలు మాట్లాడేసరికి అమ్మ మనసు కరిగిపోయింది. డాడీకి తెలియకుండా అమ్మ డబ్బులు పంపించడం మొదలుపెట్టింది. ఇది వరకంత కాకపోయినా డబ్బులకు వెతుక్కునే పరిస్థితి అయితే రాలేదు. చిన్నగా మన జలసాలు కూడా మళ్ళీ మొదలయ్యాయి. మరి ఈ విషయం డాడీకి ఎలా తెలిసిందో ఏమో తెలియదు. కానీ ఒకరోజు అమ్మ ఫోన్ చేసి డాడీకి విషయం తెలిసింది. ఇక్కడ నుంచి నేను డబ్బులు పంపించడం కుదరదు. ఎలాగోలా నీ చదువుని కంప్లీట్ చేసుకుని డాడీకి ఫోన్ చేయి. వారే నీకు పాస్పోర్ట్ అవి అరేంజ్ చేసి నిన్ను ఇండియాకి తీసుకొచ్చేస్తారనంది అమ్మ. దాంతో నా మెదడు ఇంకా మొద్దుబారిపోయింది. మళ్ళీ సమస్య మొదటికే వచ్చింది. డబ్బులు లేకపోవడంతో పార్టీలు, ఫ్రెండ్స్ ఎవరూ కూడా లేరు. నాకెందుకో పిచ్చెక్కినట్టుగా అయిపోయింది. కొద్ది రోజులకి నేను ఉండే రూమ్ ఓనర్ డబ్బులు కట్టమని నన్ను అడగడంతో ఏం చేయాలో కూడా నాకు తోచలేదు. 2 రోజులు గడువు అడిగాను. అడగడం అయితే అడిగాను, కానీ ఆ 2 రోజుల్లో డబ్బులు ఎలా అరేంజ్ చేయాలో నాకు తెలియలేదు. 2 రోజులు కాస్త 2 వారాలు గడవడంతో ఇంటి ఓనర్ రూమ్ ఖాళీ చేయించాడు. నడి రోడ్డు మీద లగేజ్తో నించున్నాను. ఎటు వెళ్ళాలో, ఏం చేయాలో, ఎవరిని సహాయం అడగాలో కూడా అర్థం కాలేదు. అప్పటికి కడుపు నిండా భోజనం చేసి 2 రోజులయ్యింది. పుట్టి బుద్ధెరిగిన తర్వాత ఒక్క పూట కూడా తినకుండా ఉన్న సందర్భమే లేదు. అలాంటిది దేశం కానీ దేశంలో ఆకలితో ఉండడానికి సరైన నీడ కూడా నాకు లేకుండా ఆ నడి రోడ్డు మీదే నిలబడ్డాను నేను. ఆ సమయంలో నాకు ఉన్న ఒకే ఒక అవకాశం ఎదురుగా కనిపిస్తూ ఉన్న బస్టాండ్. నా లగేజీని తీసుకొని బస్టాండ్ వైపుగా నేను అడుగులు వేశాను. అక్కడ ఉన్న సీట్ బెంచ్పై లగేజీని పెట్టి పడుకున్నప్పుడు నేను పడ్డ మానసిక క్షోభ నా జీవితంలో నేను మర్చిపోలేను. ఆకలి బాధను దిగమింగగలుగుతున్నాను, కానీ ఆ డ్రగ్స్ తీసుకోకుండా నేను అసలు ఉండలేకపోతున్నాను. ఆ ఆలోచన నేను అధిగమించలేకపోతున్నాను కూడా. అప్పటికే కొద్ది రోజుల నుండి నేను డ్రగ్స్ తీసుకోవడం మొదలుపెట్టాను. కాబట్టి దానికి నేను అంతగా బానిస అవుతానని నేను అస్సలు అనుకోలేదు. ఆ సంగతి నేను ఎప్పుడూ గమనించలేదు కూడా.
ఇండియాలో నా జీవితం, ఇక్కడ నా జీవితం రెండింటినీ కూడా నేను సరిపోల్చుకున్నాను. అలా మెల్లగా నిద్రలోకి జారుకున్నాను. కొంతసేపటికి ఏదో గోల కంటిపై వెలుగు పడుతుండడంతో గమనించి మెలకువ వచ్చింది. లేచి కూర్చొని ఎదురుగా జరుగుతున్న దాన్ని చూశాను. కాసేపటికి అక్కడ ఒక బైక్ రేస్ జరుగుతుందని అర్థమైంది. పోనీలే, ఇదొక టైంపాస్ అనుకుని నా దగ్గర ఉన్న లగేజీలో ఒక శాలువా తీసుకొని భుజాల చుట్టూ కప్పుకొని ఆ బైక్ రేస్ చూస్తూ ఉన్నాను. చిన్నగా మొదలైన కాంపిటీషన్ ప్రైజ్ మెల్లగా పెరుగుతూ వస్తోంది. ఫైనల్గా ప్రైజ్ మనీ విని నాలో ఒక ఆలోచన మెదిలింది. భుజాల చుట్టూ ఉన్న శాలువా తీసి లగేజీలో పెట్టి మాన్స్టర్లా ఉన్న బైక్ రైజర్ లీడర్ దగ్గరికి వెళ్ళాను. వాడు నన్ను ఎగాదిగా చూసి, బైక్ రేస్ చూడాలంటే ఇక్కడ కాదు, దూరం నుంచి చూడాలి అన్నాడు. నిజమే, కానీ అదే బైక్ రేస్లో పార్టిసిపేట్ చేయాలంటే ఇక్కడికి రావాల్సిందే కదా అని అన్నాను నేను మరికాస్త పొగరుగా. ఏంటి, నువ్వు పార్టిసిపేట్ చేస్తావా? దీనిలో పార్టిసిపేట్ చేయాలంటే డబ్బులు కట్టాలి, మరి నీ దగ్గరంత డబ్బులు ఉన్నాయా అని అన్నాడు వాడు. ఎంత కట్టాలి అని అన్నాను నేను. 5 లక్షలు మలేషియా కరెన్సీని ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే నాకు ఆ కరెన్సీ గురించి అంతగా తెలియదు కాబట్టి. అందుకే నేను దీని గురించి ఇండియా కరెన్సీలోనే మీకు చెప్పాను. విజ్ఞులు అయిన పాఠకులు గమనించగలరు అన్నాడు వాడు. గెలిస్తే ఎంత అన్నాను నేను. 10 లక్షలు అన్నాడు వాడు. మనసుతో ఆశ పురివిప్పింది. మరో ఆలోచన లేకుండా బర్త్డే గిఫ్ట్గా అమ్మించిన ప్లాటినం రింగ్ కుడి చేతి వేలు నుండి తీసి వాడి చేతిలో పెట్టాను. వాడు ఎగతాళిగా ఒక చూపు చూసి పక్కనున్న మరొకరికి ఇచ్చాడు. వాడు ఆ రింగ్ అని అటు ఇటు తిప్పి చూసి 25 lakhs అన్నాడు. ఆ మాట వినగానే వాడు తృప్తిపడ్డాడు. నా పేరు, ఫోన్ నెంబర్ తీసుకొని ఫార్మాలిటీస్ని కంప్లీట్ చేశాడు. అలాగే కండిషన్స్ చెప్పాడు. అన్నిటికీ తలూపాను. బైక్ రైజింగ్ స్పాట్లో బైక్ మీద కూర్చొని, అమ్మా అమ్మ, ఎన్ని ఇబ్బందులు పడినా, ఎంతగా ఆకలి బాధ నన్ను చుట్టుముట్టినా సరే నువ్విచ్చిన రింగ్ని తీయకూడదని నేను అనుకున్నాను. కానీ ఈరోజు నా మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. అందుకే ఆ రింగ్ని తీయాల్సి వచ్చింది. ఖచ్చితంగా ఈ బైక్ రేస్లో నేను పాల్గొని గెలిచి తీరుతాను, కాదు కాదు, గెలిచి తీరుతాను అని తన మనసులో స్పష్టంగా బలంగా అనుకొని కాన్ఫిడెంట్గా బైక్ రేస్లో పాల్గొనడానికి బైక్పై కూర్చున్నాడు రావణ్. అంతలో విజిల్ వేసిన సౌండ్ అతనికి వినిపించడంతో రెట్టింపు ఉత్సాహంతో గేర్ని వేసి ఎక్సలేటర్ని రేస్ చేశాడు రావణ్. మెరుపు వేగంతో వెళ్తూ ఉన్న ఆ బైక్ రైడర్లందరూ కూడా ఒక్కొక్కరి బైక్ని అదుపు తప్పి కింద పడిపోవడం అది గమనిస్తూనే ఉన్నాడు రావణ్. ఒక పక్క బైక్ నడుపుతూనే కానీ ఏమాత్రం తన గమ్యంపై ఉన్న దృష్టిని చెదరనీయకుండా ఫిఫ్త్ గేర్ వేసి బైక్పై వేగం మరింతగా పెంచాడు రావణ్. గమ్యం కనుచూపు మేరలో ఉంది అనగా ఒక్కొక్కరుగా ఓడిపోతూ చివరికి రావణ్ గట్టి పోటీ ఇస్తూ ఒక రైడర్ మాత్రం ఉన్నాడు. ఇద్దరూ సమానంగా బైక్ డ్రైవ్ చేస్తూ ఉండడంతో గమ్యం దగ్గరకు వస్తున్న కొద్దీ రావణ్ గుండె రెట్టింపు వేగంతో కొట్టుకోవడం మొదలైంది. ఎలాగైనా ఈ కాంపిటీషన్లో గెలవాలన్న ఆత్రంలో స్పీడు మరికాస్త పెంచడం వల్ల రావణ్ బైక్ టైర్లు దగ్గర మంటలు అంటుకున్నాయి. ఆ మంటలు రావడం గమనించినప్పటికీ దృష్టిని వాటి వైపు వెళ్ళనివ్వలేదు. కానీ రావణ్ పక్కన ఉన్న బైక్ రైడర్ మాత్రం ఆ మంటలు చూసి కాస్త దృష్టి చెదిరింది. ఆ లిప్తపాటు సమయంలో సిక్స్త్ గేర్ వేసి బైక్ని మరింత వేగంగా నడిపి గమ్యాన్ని చేరుకున్నాడు రావణ్. రావణ్ అలా గమ్యం చేరుకోవడం గమనించిన ఆ బైక్ రైజర్ తనకు తెలియకుండానే తన బైక్పై కంట్రోల్ తప్పి కింద పడిపోయాడు. రావణ్ ఎప్పుడైతే తన గమ్యం చేరడం చుట్టూ ఉన్న జనమంతా కూడా చూస్తూ ఉన్నారో అప్పుడే క్లాప్స్తో ఆ ప్రదేశం అంతా కూడా దద్దరిల్లిపోయేలా చేశారు వాళ్ళు. రావణ్కి ఆ చప్పట్లు ఏవీ వినిపించడం లేదు. కేవలం విజయం తాలూకు సంతోషాన్ని మాత్రమే అతను హ్యాండిల్ చేయలేకపోతున్నాడు. చెమటలతో పూర్తిగా తడిచిపోయిన రావణ్ తనని తాను సంభాళించుకోవటానికి తెగ ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఒక్కసారిగా తన విజయాన్ని తానే నమ్మలేకపోతున్నాడు. రావణ్ కుక్కిరిబిక్కిరిగా ఉంది. బైక్ ఆపి కిందకు దిగి హెల్మెట్ని పక్కకు తీసి అక్కడ ఉన్న గట్టుపై కూర్చుండిపోయాడు రావణ్. రావణ్ బండి దగ్గరగానే కొంతమంది వచ్చి బండి టైర్ల కంటుకున్న మంటలను ఆర్పుతున్నారు. ఆ టీం లీడర్ వచ్చి ప్రైజ్ మనీని రావణ్ రింగ్ని ఇచ్చాడు. ఆ మనీలోంచి కొంత తీసి టిప్పుగా లీడర్కి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఇందాక తనకి సమానంగా గమ్యం వరకు వచ్చిన బైక్ రైడర్ కింద పడి పైకి లేవలేకపోతున్నాడు. ఏదో భగవంతుడు నా వైపుండి నేను ఈ పోటీలో గెలిచాను, కానీ లేకపోతే ఖచ్చితంగా ఇతనే గెలిచేవాడని తన మనసులో అనుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి పైకి లేవడానికి చెయ్యందించాడు రావణ్. రావణ్ చేతిని సహాయంగా తీసుకొని అతను కూడా పైకి లేచాడు. మీరు బైక్ రైడింగ్ చాలా బాగా చేశారు అని అన్నాడు రావణ్. అందుకేనా మీ దగ్గర ఓడిపోయాను అని అన్నాడు అతను. ఆ వాయిస్ విని ఆశ్చర్యంగా అతని వైపు చూశాడు రావణ్. చిన్నగా నవ్వుతూ తలపై ఉన్న తన హెల్మెట్ని పక్కకి తీసి చూశాడు ఆ బైక్ రైడర్. ఆ బైక్ రైడర్ అబ్బాయి కాదు, తను అమ్మాయి. అది కూడా 50 ఇయర్స్ ఉన్న ఒక మహిళ. స్టన్ అయిపోయాడు రావణ్. దానికి తోడు ఆ మహిళ హ్యాండిక్యాప్డ్ కూడా. అది చూసి రావణ్ తనకు తెలియకుండానే సారీ అన్నాడు. దేనికి సారీ చెప్తున్నావు my boy? ఓ నేను కుంటిదాన్ననా అంటూ నవ్వింది ఆ మహిళ. లేదు అది అంటూ సమాధానం దొరక్క నీళ్ళు నమిలాడు రావణ్. నేను నా కుంటిదానను లేక ఆడదాన్నను సానుభూతి చూపిస్తారని నేను ఇలా మగవేషంలో ఇక్కడికి వచ్చాను. నా వయసుతో సంబంధం లేకుండా నా టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలనుకున్నా, కానీ ఇలా ఓడిపో అని ఆ మహిళ అందో. మీరు ఆ మాట అనడం కరెక్ట్ కాదు, మీరు ఓడిపోలేదు, నేను గెలిచానంతే అన్నాడు రావణ్. ఆ మాటకి ఆమె నవ్వేస్తూ రెండు ఒకటే కదా my boy అని అంది ఆ మహిళ. ఖచ్చితంగా రెండు ఒకటి కాదు, ఏదైనా విన్ అవ్వడానికి కారణాలు రెండు. ఒకటి టాలెంట్ లేకపోవడం, రెండు దృష్టి చెదరడం. మీకు టాలెంట్ లేకపోయి ఉంటే మీరు ఇంత టఫ్ రేసింగ్లో ఇంతవరకు అసలు వచ్చేవారే కాదు. ఇకపోతే రెండోది దృష్టి చెదరడం. నేను మిర్రర్ నుండి చూశాను మిమ్మల్ని. నా బైక్ కింద టైర్లు ఫైర్ అయ్యేసరికే మీ దృష్టి చెదిరింది. అందుకే మీరు గమ్యం చేరుకోవడంలో మీకు కాస్త సమయం పట్టింది అని అన్నాడు రావణ్. ఆ సమయమే నన్ను విజేతను చేసింది అని ఆమెకు చెప్పాడు రావణ్. ఆ మహిళ ఆ మాటలకి చిన్నగా నవ్వి, నా పేరు క్లారా అని అంది ఆ మహిళ. ఓ గుడ్ నేమ్, నా పేరు రావా అనబోయి ఆగి రాధేష్ అన్నాడు రావణ్. ఏదో వేరే పేరు చెప్పబోయావు, ఏంటది అడిగింది క్లారా చిన్నగా నవ్వి. నా ముద్దు పేరు రావణ్ అన్నాడు రావణ్. నీకు రావణ్ అన్న పేరే బాగా సరిపోయింది అంది క్లారా. రావణ్ తన ప్రైజ్ మనీలో కొంత అమౌంట్ని క్లారాకి ఇవ్వబోయాడు. కానీ క్లారా సున్నితంగా తిరస్కరించింది. ఆమె మాటల్లో ధైర్యాన్ని గుండెల్లో నింపుకొని అక్కడి నుంచి బయలుదేరాడు రావణ్. దాదాపు నెల రోజుల కటిక దరిద్రం తర్వాత తన చేతికి వచ్చిన ఆ డబ్బుని చూసి రావణ్ గాలిలో తేలిపోయాడు. ముందుగా ఒక హోటల్ రూమ్ని బుక్ చేసుకొని వేడి నీళ్ళతో ఫ్రెష్గా స్నానం చేసి ఫుడ్ని ఆర్డర్ చేశాడు రావణ్. వేడివేడిగా పొగలు కక్కుతూ ఉన్న ఆ ఫుడ్ తిని ఇంకా చాలు అని కడుపు గోల పెడుతున్నా కూడా వినకుండా పీకల వరకు తాగి మత్తుగా పడుకున్నాడు రావణ్. ఉదయమే బాయ్ డోర్ కొట్టాడు. సౌండ్కి మెలకు వచ్చి బయటకు వచ్చి చూసిన రావణ్కి, మీరు ఈ రూమ్ని హాఫ్ డే వరకే బుక్ చేసుకున్నారు సార్, ఆ టైం అయిపోయింది అని అన్నాడు అతను ఎంతో వినయంగా. ఏంటి అప్పుడే హాఫ్ డే అయిపోయిందా అని వాచ్ వైపు టైం చూసుకున్నాడు రావణ్. మధ్యాహ్నం 1 గంట కావడంతో ఓ షిట్ అని అనుకుంటూ అక్కడి నుంచి బయటకు వచ్చాడు లగేజీతో. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.